హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. మన సబ్స్క్రైబర్లు చాలా మంది డైలీ 2 వీడియోస్ పెట్టండి పెంటక్క, డిఫరెంట్ కంటెంట్ పెట్టినా కూడా అని అంటున్నారు. ఇంకా మనల కోసం డైలీ 2 వీడియోస్ పెట్టినాక మేము ముందుకు వచ్చినాము. ఇంకా వీలైనంత వరకు పెడతాముల్లా. ఇంకా మీరు మాత్రం వీడియో కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి దోస్తులు. అయితే డైలీ మార్నింగ్ ఏమో డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ పెడతాము, ఈవినింగ్ వరకు ఏమో ఓన్లీ పల్లెటూరు పంచాయతీ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాము. మీరేమంటారు కింద కామెంట్ చేయరి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. కొట్టాకురో నన్ను తిట్టాకురో, కాలెట్టి నన్ను దన్నాకురో, కొట్టాకురో నన్ను తిట్టాకురో, కాలెట్టి నన్ను దన్నాకురో.
నిన్ను కొట్టొద్దే, కింద వండబెట్టి లోపలున్న కసరంతా బయటకు వచ్చేసరికి తొక్కాలి బిడ్డ. కొట్టకురో తిట్టకురో అంటున్నావు, రాతోరి అని అంటున్నావేందే? నీ బొమ్మడిదినా లేకపోతే నీ అన్ననా నీ తమ్మున్నా?
అబ్బా, పిల్లని మొగడు ఇయ్యరమై రుక్కుతుండు పో. నా కొడుకు గిట్ల నా కోడల్ని గట్ల కొడితే బాగుండు. దీనికనన్నా భయం బుగులు లేకుండా అయిపోతురు ఈ ఆడోళ్ళు పాడుగాను. ఆ మొగడు కష్టానికి పోయేస్తాడు పొద్దున్న దాకా, మరి ఉడుకుడుకు బువ్వ పొద్దుగల లేచి ఉండదా చెప్పు. నీ అమ్మని దీని పని ఇట్లనే కావాలి. అయ్యో ఏమైందిరా పిల్లగాని పెళ్ళానికి అట్లా కొడుతున్నావు అట్లా తిడుతున్నావు, ఏమైందిరా, దేని కొరకు వచ్చింది పంచాది? ఆగో చూడవ్వ, తాగొచ్చి ఇయ్యరమయ్యర కొడుతుండు. ఆ జర ఇంటి పక్కన వాళ్ళన్న చెప్పుర్రవ్వ, చెప్తే నన్ను ఇంటడేమో, జర సిగ్గొస్తదేమో.
అబ్బా అంతేనా? అంటే ఆమె చెప్తే ఇంటనానే ఎట్లా కనిపిస్తున్నా నీకు? ఆ కాదు పెంటవా, జర చెప్తిను. ఇక ఆడిదాంది కరెక్టా, ఇక నేను మొగోని నాది కరెక్టా? ఇక ఎవరిది తప్పుంటే వాళ్ళ దిక్కు మాట్లాడకు పెంటక్క. ఆ ఎవరి తప్పుంటే వాళ్ళ రెండు మాటలు అనుకో చూడు.
మరి ఏమైంది పిల్లగా, ఎందుకు కొడుతున్నావు నీ పెళ్ళాన్ని? ఏమైనా తప్పు పని చేసిందా చెప్పు. ఆ జర అడుగు పెంటవ్వ, ఏమైనా తప్పు పని చేసిందా లేకనే కొడుతుండు తిడుతుండు చూడు. ఇంకా గట్ల గిట్ల చేస్తే ఇంకెంత కష్టం ఉండునో ఇంతోని. అమ్మో సొక్కమైన సోయి కూర ఏం తెలియని పిల్లలకి ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఇక మొగడు పనికి పోయినాక చేసే శాతలన్నీ గవ్వేను, ఇప్పుడేమో ఏం తెలియదు అమ్మ నేను శుద్ధ పూసని అన్నట్టు మాట్లాడుతుంది. ఓయమ్మో.
పెంటవ్వ, నేను పొద్దుగల్లా 7 గొట్టంగా పోయిందంటే మళ్ళీ పొద్దుకంగా 7 గొట్టంగా వస్తా. ఆ మరి పొద్దుగల లేచిపోయే మనిషికి పొద్దు పొద్దుగల లేచి కూర బువ్వ వండి టిఫిన్ కట్టాలి, ఇంత బువ్వ తిను అని తినిపించి పంపించాలి పనికి. ఇక ఏ చింత లేదు, ఏం లేదు. సరే ఒకనాడు జ్వరం వచ్చింది, ఇక లేవలేదు, పన్నదేమో పన్నంతి అని అట్లనే టిఫిన్ ఇట్లా కట్టుకోకుండా ఇంత డికాషన్ పెట్టుకొని తాగిపోయినా. ఇక పోయినాక ఆడ టిఫిన్ కొనుక్కున్నా, ఏదో ఒకటి తిన్ననో ఉండనో ఉపాసమే ఉండనో ఏదో ఒకటి చేసి కష్టం చేసుకొని ఇంటికి వచ్చిన. ఆ పొద్దుకంగా ఇక ఉడుకుడుకుడు అనేది పెట్టింది. మళ్ళా పొద్దుగల్లా ఇక రాత్రి దిక్కిత షారు ఉంటే రాత్రి దిక్కిత బువ్వు ఉంటే అవి కట్టుకొని పోరాదని అంటది. అరే నిన్న జ్వరం గిట్ల వచ్చింది, ఇలా మంచిగానే హుషారున్నావు కదా, కడితే ఏమైతుంది అని అంటే నాకు చేతనైతే లేదు అని అట్లా అనేది. అరే చేతనైతే లేదు కదా, నేను చలుబువ్వ అయితే కట్టుకోబోని అని గట్లనే ఉన్నా. మళ్ళా తెల్లారి గట్లనే వంతుంది, ఇక రోజు గిట్లనే వంతుంది. మరి నేనేమనకనే కదా దీనికి భయం భక్తి లేదని ఇవాళ ఇయ్యర మైరుత్తిన పెంటక్క, నువ్వేమనుకున్నా సరేను దీన్ని కొడుతందుకని ఇవాళ ఇంటికాడ ఉన్న పనికి పోకుతా.
అయ్యో అవునా పిల్ల, పాపము మొగోళ్ళు పొద్దుగల కష్టానికి పోయిన వాళ్ళకు పొద్దు పొద్దుగల ఉడుకుడుకు బువ్వ వండి కట్టినామనుకో చాలా నిమ్మలంగా పోయి నిమ్మలంగా తినొస్తారే. ఆ నీ మొగడు ఎంతో కన్నా కష్టం చేసి వస్తుంటే నువ్వేమో పొద్దుగల లేచి బువ్వ కూరంతా నీకు కష్టం అవుతున్నదమ్మా. మరి కొట్టకుట ఏం చేస్తారు చెప్పు, మొగోనికి ఓపిక ఉన్న రోజులే ఉంటది. ఇక తర్వాత కోపం ఇట్లా వచ్చిందనుకో ఎవ్వరని చూడరు, ఎవరు అడ్డం వచ్చినా ఇయ్యరమాయి రుతుకుతారు. మరి కొడుతుండమ్మా అని ఇరవంతులు లెక్క చెప్తున్నావమ్మా నువ్వు. అన్ని అబద్ధాలే పెంటక్క, ఈ బోర్డు సోదని మాటలు నేను ఇట్లా నన్ను అట్లా మాట్లాడుతున్నావు. నీ కొడుకు నీ కోడలు ఎట్లుంటారు? నీ కోడలు ఏం పని చేయకుండా నీ కొడుకు ఒక్క మాట నన్ను అంటాడా? ఆగో పిల్ల మీద అట్లా ప్రేమ ఉండాలి, ఇంక ప్రేమ ఉండదు పాలు ఉండదు, ఏమైనా పిల్లని కొట్టాలి తిట్టాలి ఈరమై రుతుకాలి అనేదే ఉంటది. ఏమో పోవేమ్మా, నా కొడుకు నా కోడలు గురించి మాట్లాడుతున్నావు, మీ సంసారం మీ లెక్క ఏమైనా చేసుకోరేమ్మా, నేను పోతున్నా. ఆగో ఉన్నట్టు అనగానే మన్నట్టు అయింది పెంటక్కకు మా పోతుంది చూడు. కుడుకుడుకు రొట్టెలు బుట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా నొయ్యి. ఆ ఒక్కదా నుండలేను అరు మీద వండలేను చక్కగా నా ఇల్లు గొప్పోయి నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా నొయ్యి. ఓ అమ్మో పాటలు జోరుగా పాడుకుంటూ వస్తున్నావు పెంటమ్మా, ఎక్కడ టైం పాస్ అయితలేదా ఏంది? <laughs> అవునక్క, ఇక్కడ పొద్దుగోక ఇక పాటలన్న వాడితే టైం పాస్ అవుతుందని పోతున్నక్క. ఆవు గాని ఎక్కడ పోయి వస్తున్నావు? నీ కొడుకు నీ కోడలు ఇయ్యర మైరుక్కుతుండేమ్మా. అంతే నా చెల్లె, దానికి పడవలసిందే ఊకు కొట్టవలసిందే. అమ్మో అది మామూలు కాదు. ఏ పోనీ పోనీ అని ఊకుంటా ఉండు నా కొడుకు, ఏమో ఎక్కువ తక్కువ నకరాలు చేస్తుంది చెల్లె, ఏమనాలి చెప్పు దాన్ని. మొగడంటే భయం లేదు, అత్త మామ అంటే ఎవ్వరంటే భయం లేదు. ఓ పొద్దెక్కిందాక పందులే వంతుంది, 8, 9 కొట్టేదాకా లేస్తలేదే లేస్తలేదు. ఇక బయటి పని అదో ఏదో పని అంటే నేను చేస్తా గాని ఇంకా మొగడు పొద్దుగల లేచిపోతప్పుడు వంటనన్న చేసి పెట్టదా చెల్లె. ఏమనంటే కష్టం గాని కొట్టనుకో, నేను ఇప్పుడు అంతలో ఓన్ చెల్లె. ఇక పోయిందనుకో, ఆగో మొగడు కొడుతున్నా ఇట్లా కొడుకు నాపుతలేదు, ఆ పాపం పోరిని ఎంత కొడుతుంది అని ఇక గట్ల గులుగుతుంది. ఇంటికొచ్చిన బాధ చెల్లె, కొట్టనుకో. ఆ మరి ఉండరాదక్క, నిజంగా నీ కోడలుకున్న బద్మాషాతలు ఎవ్వరికి లేవు తల్లి. ఆ మొగనికి టైం కొండి పెట్టకుంటే ఎంత బాధ అవుతుంది చెప్పు. పోయమ్మ కన్నా కష్టం చేసుకొని వస్తాడు నీ కొడుకు, ఇంకోడు ఇంకోడు అయితే నా ఇయ్యల మాయరుత్తి అమ్మగారింటికి పంపిస్తుండు. ఏ నీ కొడుకు ఏ పోనీ పోనీ అని ఇక ఆడికి 2 దెబ్బలు 3 దెబ్బలు వేసినదంటే దానికి బో బో మొత్తుకుంటుంది, కొట్టిండు తన్నిండు అని మాట్లాడుతుంది. ఇక నేను ఒక్క మాట అనేసరికి ఆ నువ్వేమో అందుకే మాట్లాడుతున్నావు పెంటక్క, నీ కొడుకు నీ కోడలు ఎట్లుంటారో ప్రేమ ఉండరు అని నా కొడుకు ఉసురు పోసుకుంటుంది. ఓ అమ్మో నీ జోలికి రావుడే తప్పు తల్లి, నేను పోతున్నానేమో నాకు పనుందమ్మా వచ్చినక్క. గవే చెల్లె, అవి ఏమైనా మందుసురే పోసుకుంటది. అగో ఆడిట్లా చేస్తుండు, ఇది పెళ్ళాన్ని ఇట్లా చూసుకుంటుండు, ఆడంత సంపాదిస్తుండు ఇంత సంపాదిస్తుండు, నువ్వేమేం బీకి పెడుతున్నావు అని మొగన్నొక చేపనంటే ఏ మొగనికైనా కోపం రాదా చెల్లె చెప్పు. అవునక్క, మొగోడు ఓపిక పడ్డాని రోజులు పడతాడు, ఇక ఓపిక నశించిపోవాలి గాని ఇక ఎవడు అడ్డం వచ్చినా ఆగనే ఆగడు. అవును చెల్లె, ఇక నా కొడుకు కాబట్టి ఊకుంటుండు, ఇంకోడు ఇంకోడు అయితే నా అయ్యరమై రుక్కుతుండే. ఇక నా కొడుకు గుణం చాలా నిమ్మలమైన గుణం చెల్లె.
అవునవునక్క, నిజంగా చూస్తేనే తెలుస్తుంది నీ కొడుకు గుణము. అవుగాని నీ కొడుకు నీ కోడల్ని దింపిరానిక పోయిండు, వచ్చిండా చెల్లె? జర పనుంది నీ కొడుకుతోని. ఏడక్క, పెళ్ళంతో ఒక మరల పోయిండు, ఇక దించొస్తామ్మా అని పోయిండు, అటే పోయిండు. 4-5 రోజులకు ఎక్కువ అవుతుంది. ఇక వారం 10 రోజులు అటే ఉండొస్తట్టు అక్క. ఇక ఆందేం పోయేది ఉంది, ఇక డ్యూటీ లేదు, ఇంటికాడ ఉత్తగా పెళ్ళం లేని ఎక్కడ టైం పాస్ అయితలే గాని ఇక పెళ్ళాన్ని చూసుకుంటూనే ఉన్నట్టుంది అత్తగారింటికాడ. ఏమని ఉండనక్క, వస్తే నాకే రూపాయి ఖర్చు అవుతుంది, పని ఎక్కువ అవుతుంది అంతే కదా. రాకుంటే నిమ్మలంగా నేను నా మొగడు నిమ్మలంగా వండుకొని తింటాము. అవునవును చెల్లె, ఇయ్యాల రేపటి కోడళ్ళు వచ్చినాక నిమ్మలంగా అవుతారేమో అత్తలు, జర పని తక్కువ అవుతుందేమో అనుకుంటే కోడళ్ళు వచ్చినాక పని ఎక్కువ అవుతుంది మనకు. ఓ అమ్మ చేత పాడుగా చేసి చేసి నాకైతే ఈ జబ్బల బొక్కలన్నీ గుంజుతున్నాయి. ఇక నువ్వైతే ఇంట్లో పని అంతా చేయాలంట, నీ కోడలు పట్నం కోడలై ఆ పోరికి పని రాదంట పాట రాదంట, నిజమేనా? ఆ నిజమే నిజమే అక్క. ఇక నా కొడుకుకి చెప్తేనేమో మెల్లమెల్ల నేర్చుకుంటా తీయే, చదువుకున్న పిల్ల కదా అని అంటాడు. ఇక అంతో పెద్ద బాధ వచ్చింది. అందుకే ఇక పిల్లని ఒక్క మాట నన్నక్క, నాకు శాతనైన కాక నేనే చేసుకుంటా నిమ్మలంగా వండుకుంటా అంతే, ఉంటే తింటా లేకుంటే అట్నే ఉపాసం అంతా. అట్లా సోఫాలో కూర్చోరాజు, అమ్మ చాయ్ పెట్టుకొస్తాన్నది.
ఆ కూర్చుంటా కూర్చుంటా, ఈ సోపల ఒక్కనే పడతా కదా, అవతల పెద్ద సోపలైతే నువ్వు నేను పక్క పక్క కూర్చొని చాయ్ తాగొచ్చు.
అబ్బా, చాయ్ తాగేటప్పుడు ఇట్లా పక్క పక్కనే కూర్చొని తాగాల, ఇదెక్కడ కర్మరా బాబు. అందంగా ఉన్న పెళ్ళాలుంటే ఇటువంటి మొగోళ్ళతో నీకే బాగుంటది. లత ఏమైందమ్మా, అల్లుడిని అట్లనే నించోబెట్టినావు, కూర్చోమని రాదు, చాయ్ తాగుతాడేమో, చాయ్ తీసుకొస్తాను, లోపలికి రా.
ఆ కూర్చుంటా కూర్చుంటా అత్తమ్మా, లతకు నాకు ఒకటేసారి తీసుకురండి చాయ్, ఇద్దరం కలిసి తాగుతాం.
అరే అదేంది లతను చాయ్ తాగు కదా, కాఫీ తాగుతావు కదా. ఇక డాడీ పాలు ఇస్తాందుకు పోయిండు, ఆ ఫ్రెష్ పాలతో నీ కాఫీ పెట్టిస్తా గాని అల్లున్నైతే ఆడ కూర్చోబెట్టు, రాత్రి పాలున్నాయి కొంచెం చాయ్ పెట్టిస్తా గాని.
సరే సరే లత, నీకు చాయ్ అలవాట్లేదు కదా, కాఫీ తాగుతావు అంటుంది కదా అత్తమ్మ. సరే సరే, నేను ఒక్కని కూర్చొని చాయ్ తాగుతా కానీ నువ్వైతే లోపలికో, మీ మమ్మీ పిలుస్తుంది.
అమ్మయ్య, మా మమ్మీ రావడం వల్ల నేను బయటపడ్డా దేవుడా. లోపలికి నడు బేటా. ఆ వస్తున్నా మమ్మీ.
ఇదేంద్రా నాయన, కొత్త అల్లుడు ఇంటికి వస్తే మర్యాదల మీద మర్యాదలు చేసి తిను తాగు అని ఎంబటి పడతారు కానీ ఇక నన్నేంది గిట్ల షీపుగా తీసి పడేస్తుర్రు. వచ్చిన రోజు ఒక్క రోజు మంచిగా జర మర్యాద చేసిర్రు అనుకో, ఇక తెల్లారి సంది ఈడోవడరా నాయన మా ఇంట్లో ఉత్త పుణ్యానికి వచ్చి పూలాముకుంటుండు అని షీపుగా తీసి పడేస్తురు కదా. ఏం చేయాలి, రాత్రి పాలతోనేమో నాకు చాయ్ పెట్టిస్తారంట, బిడ్డకేమో ఫ్రెష్ పాలతో కాఫీ పెట్టిస్తారంట. ఓ అమ్మో మస్తు మర్యాద చేస్తురు పా.
అల్లుడు ఏమైందయ్యా గత నిలబడ్డావు, కూర్చో కూర్చో, ఆ సోఫాలో కూర్చో.
ఆ కూర్చుంటా కూర్చుంటా మామ.
ఏమైంది ముఖమంతా గింత లావెట్టుకుండు, ఏదో అయినట్టుంది నా అల్లునికి. అదే నన్ను మర్యాద చేస్తలేరు, నాకు అదో ఇదో తిండి తాగుడు పెడతలేరు అని ఏమేం ఫీల్ అవుతుండో. కానీ కానీ మరి కొత్త అల్లుడు ఒక్కరోజు 2 రోజులు ఉండిపోవాలి కానీ వారం రోజులు నా బిడ్డ ఎన్ని రోజులు ఉంటే గన్ని రోజులు ఉండిపోతాడా? సిగ్గు అనిపిస్తలేదా ఆయనకి, ఇంకెప్పుడు పోతాడు? ఇక పో అందాం అనిపిస్తుంది కానీ అమ్మో మా మామ పో అని ఎలగొట్టిండు అని గట్లా బదలాం తెస్తారు. కొత్తలు కొత్తలు గిట్లుంటే మంచిగా ఉండదు కదా, ఇక ఆయనకి యాస్ట్ వచ్చేటట్టు చేసి పంపించాలి.
ఏమైంది అల్లుడు కూషాలుడు కూషాలుడు అని అంటుండు గాని మరేమన్నా తాగుతావా తీసుకురానా, చికెన్ మటన్ తీసుకురానా అని అంటలేడు చూడు. ఎంత పీచలు దొరికిర్రా నాయన నా అత్తగారు.
ఏమైంది అల్లుడు, సప్పుడు సరి లేకుంటే ఏమో నోట్ల నోట్ల గులుక్కోబట్టి ఇంకా సోఫాలో కూర్చొని ఆయన చాయ్ పెట్టించుకొస్తా మీ అత్తమ్మతోని.
సరే సరే మామ.
ఆ గిట్లా కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది, ఊకే నిలబడితే కాలు చేతులు గుంజుతాయి నాయన. గట్ల కూర్చో నిమ్మలంగా, ఇక నువ్వు చేసే పని ఏముంది గాని.
సరే సరే మామ. ఈ బోడ మీసాల ముఖంలో చెప్పు ఎట్లా పాడుపడ్డారు చూడాడు. ఇక నన్ను ఆట ఆడుకుంటురు పైరుకు వచ్చిన సంధి. ఇక మా అమ్మ చెప్పిన మాటలు ఊక నన్ను వినకపోతురా దేవుడా. మా అమ్మ మంచిగానే చెప్పింది, ఆ అత్తగారింటి కాడ ఒక రోజులు రెండు రోజులు రా, ఇక అంతకు మించి ఉన్నావనుకో విలువ ఇయ్యర్రా అని అన్నది. ఇక కరెక్టేను, మా అమ్మ మాటలు పట్టుకొని నేను ఒక మాపు అనుకొని మా పోకపోతే ఇక సిగ్గు తప్పి శరం తప్పి నా పెళ్ళాన్ని చూసుకుంటుండబట్టి వీళ్ళేమో నన్ను చీప్గా తీసి పడేయబడుతుంది. ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
హాయ్ బావా, ఎప్పుడొచ్చినావు?
ఆ నేను మొన్నొచ్చిన శివాని.
మొన్న ఎప్పుడొచ్చినావు బావా? నువ్వు వచ్చి 4-5 రోజులకు ఎక్కువ అవుతుందంట కదా పెద్ద డాడీ అన్నాడు నాతోని.
ఆ అవునవును శివాని, నువ్వు రాకపోతే ఇటు.
ఏడ బావా, కాలేజ్కి పోయి రావుడే సరిపోతుంది, ఇక ఇంట్లో పనులు చదువుకునుడు, ఇక అదో ఇదో టైం ఉంటలేదు. అందుకే ఈరోజు కాలేజ్కి పోలేదు, జర ఫ్రీగా ఉన్నా. ఇక అక్క వచ్చిందంటే ఇక చూసిపోదామని వచ్చిన. ఏది మా అక్క?
మీ అక్కనా లోపలుంది.
అవునా, మరి మంచిగా చూసుకుంటున్నావా బావా మా అక్కని?
చూసుకుంటున్నా చూసుకుంటున్నా, మీ అక్క వచ్చినాక మీ అక్కనే అడుగు ఎట్లా చూసుకుంటున్నావు చెప్తుంది.
ఆగో శివాని, నువ్వెప్పుడొచ్చినావు? ఇప్పుడే వచ్చిన పెద్ద మమ్మీ. ఇక అక్క వచ్చిందంటే అక్క బావని చూడనీకి వచ్చిన. ఏది అక్క, ఏం చేస్తుంది, ఎక్కడుంది? లోపలుంది నా దగ్గర, ఏదో పని మీద ఉంది, ఒక అర్ధ గంట అయిన తర్వాత వస్తదంట. కూర్చో కూర్చో అంట, కూర్చో చాయ్ తాగుదు గాని. సరే పెద్ద మమ్మీ. అల్లుడు ఇగో అయ్యా తీసుకో చాయ్. శివాని నువ్వు కూడా చాయ్ తాగమ్మా. నాకెందుకులే పెద్ద మమ్మీ, నువ్వు తాగు. ఏం కాదు నాన్న, తాగు, బావ తాగుతుంది కదా, నీ బావ ఒక్కడు తాగుతుంటే నువ్వు ఖాళీ కూర్చుంటావా? నువ్వు ఇట్లా తాగు. సరే పెద్ద మమ్మీ, అక్క పని అయిపోయినాక కొంచెం ఫాస్ట్ గా రమ్మను, నాకు పని ఉంది, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఆ సరే సరే నాన్న. ఏంది చాయ్ ఇట్లుంది, బావ ఎట్లా తాగుతుండు? ఏదో స్మెల్ స్మెల్ వస్తుంది, చాయ్ అంతా పాసిపోయిన వాసన వస్తుంది. ఎన్నడి పాలతో పెట్టిందో మా పెద్ద మమ్మీ చాయ్, ఇంత గబ్బు స్మెల్ వస్తుంది.
అబ్బా ఏంది చాయ్ టేస్ట్ గిట్లుంది, ఆ పిల్ల మంచిగానే తాగుతుంది కదా, నాకెందుకు ఇట్లా అనిపిస్తుంది? ఏదైతే ఏముంది పాటు కడుపులో పడేస్తే అయ్యే పోతుంది. ఇక తాగకున్నా కష్టమే మా అత్తతోని. అగో నేను పెట్టించిన చాయ్ తాగలేదమ్మా నీ మొగడు అని ఇక నా భార్యతో పంచాయతీ పెట్టుకుంటది. ఏదో ఒకటి పని నిమ్మలం గుట్కేసి అయ్యే పోతుంది.
బావా చాయ్ మంచిగుందా?
ఆ శివాని బాగానే ఉంది బాగానే ఉంది. ఇక ఎట్లున్నా తాగాలి కదా అత్తగారింటికి వచ్చినప్పుడు. ఇక ఎసొంటిది పెట్టించిన అమృతమోలే తీసుకొని తాగాలి.
ఛీ, ఇదేం చాయ్ బావా ఇంత గలీజ్గా ఉంది. అమ్మో నేను జన్మల తాగలేదు. మా మమ్మీ ఫ్రెష్ పాలతోని పెట్టిస్తుంది చాయ్, అల్లం వేసి ఏమన్నుంటదా. బాబావా నడు మా ఇంటికాడ తాగొద్దు, మా మమ్మీ మంచిగా పెట్టిస్తుంది.
ఏమొద్దు ఏమొద్దు శివాని, ఇక మీ మమ్మీ వాళ్ళకి వీళ్ళకు సరిగ్గా వాడదు కదా. ఇక నేను ఇంటికొచ్చి ఈ ఇంటికొచ్చి మీ ఇంటికొచ్చి చాయ్ తాగింది అనుకో, ఇక గలీజ్ ఉంటది. ఇక అప్పుడు మీ పెద్ద డాడీ మీ పెద్ద మమ్మీ నా మీదకి పంచాయతీకే వస్తారు. ఇక ఎట్లున్నా తాగాలి పటు, నీకు ఇష్టం లేకుండా ఆడబెట్టు, నేనైతే తాగుతా.
ఛీ, ఏంది బావా ఈ చాయ్? ఇది చాయ్ అంటారా? నువ్వు తాగకు, ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అనుకో అప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరగవలసి వస్తుంది. ఛీ, ఎప్పుడో పాలు పాసిపోయిన పాలతో చాయ్ పెట్టిందంటే గ్రేట్ మా పెద్ద మమ్మీ.
ఏదో లే శివాని, ఇంక ఇచ్చినప్పుడు తాగకుంటే మంచిగా ఉండదు కదా.
కాదు బావా, నేను ఒక మాట చెప్తా వింటావా? అందుకే ఒక అల్లుడు, అది ఇట్లా కొత్త అల్లుడు అత్తగారింటికి వచ్చి ఒక్క రోజులు రెండు రోజులు గంతే, అంతకు మించి ఉన్నారనుకో ఉన్న విలువ ఇట్లా పోతుంది బావా, అందుకే ఉండదు తెలుసా.
నిజంగానే శివాని, మా అమ్మ వచ్చేటప్పుడే చెప్పింది, ఉండకురా ఇజ్జత్ పోతుంది, విలువ ఇయ్యరు మీ అత్తగారు. ఇక ఎన్ని రోజులు ఉంటాడు నా అల్లుడు, ఒక్క రోజు ఉంటేనేమో అల్లుండే కొడతాడు, రోజు రోజుకైతే కొడుకు కంటే హీనంగా చూస్తారా, వద్దంటే వద్దన్నది. మా అమ్మ మాట వినకుంటా ఇట్లా మీ అక్క మాటలు పట్టించుకొని నేను వచ్చిన చూడు. అబ్బా ఇక చాలా చాలా అయింది. పోత శివాని, మీ అక్క ఎప్పుడన్నా రాని.
శివాని అక్క రమ్మంటుంది నిన్ను, లోపలికంటరా ఒకసారి. అయ్యో బావ ఒకడే ఉంటాడుగా పెద్ద మమ్మీ, అక్కనే రమ్మనొచ్చు కదా. బావ నేను అక్క కొద్దిసేపు మాట్లాడుకుంటాం, చాలా రోజులు అయింది కదా. అరే ఏమమ్మా, అక్కతో మాట్లాడాలనిపిస్తే అక్క దగ్గరికి వచ్చి అంటే మాట్లాడు, అక్క రాలేదంటే జర పనుంది అక్కకి. అబ్బా వీళ్ళు వీళ్ళ బిల్డప్, తల్లి అంటే తల్లి కంటే ఎక్కువ ఉంటది బిడ్డే. సరే పెద్ద మమ్మీ పోదాం పదా, ఇక బావ ఒకడే లోన్లీగా ఫీల్ అవుతాడని అంతే బాధ. బావకేం కొత్తగా అత్తయ్యమ్మ, 4-5 రోజులు సంది ఉంటుంది కదా, అలవాటు అయిపోయింది నాడు. అగో చూసినావా బావ ఎట్లా మాట్లాడుతున్నారు. అందుకే నువ్వు అర్జెంటుగా నువ్వేమనుకున్నా సరే తప్పుగా అర్థం చేసుకున్నా సరే గానీ నాడు నువ్వు బట్టలు గిట్టలు ఏమనుంటే చదువుకొని పో, మా అక్క రేపటెల్లుండి వస్తుందేమో, ఆమె ఇష్టం ఉన్న రోజులు ఉండని వస్తారా అని, లేకుంటే నువ్వైతే వెళ్ళిపో బావా. చూసినావు కదా ఎంత ఇజ్జతగా మాట్లాడుతుర్రు.
సరే సరే శివాని.
ఇగో ఎట్లుందో లేదు మన వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో లెంత్ కొంచెం తక్కువైనా సరే కానీ డైలీ 2 వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాం దోస్తులు. ఇంకా రేపు డిఫరెంట్ కంటెంట్ తో మార్నింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తాము. అది చాలా ఎంటర్టైన్మెంట్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఇక మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండరు, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము. మేము ఎంతో కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న హెల్ప్ చేయాలి. అది ఏంటి అంటే వీడియోని లైక్ చేయడం గంతే దోస్తులు, పెద్ద పని ఏం లేదు. సరే బాయ్, మరి రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.